ప్రభుత్వ సంక్షేమ హాస్టళ్లను తీసుకున్నాం. మా కార్పొరేషన్ వైపు నుంచి పెద్ద ఎత్తున రాష్ట్రంలో బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీలకు సంబంధించిన హాస్టల్ని కడతా ఉన్నాం. దాని ద్వారా లక్షలాది మంది పిల్లల్ని హాస్టల్లో చేర్చే అవకాశం ఏర్పడుతుందని చెప్తా ఉన్నారు. మా జిల్లా కర్నూలు జిల్లా, మీకు తెలుసో తెలియదు, జిల్లాలో కర్నూలు జిల్లా ఎంత వెనుకబడిన పేదరికంతో నిండిన జిల్లా అంటే అత్యధికంగా వలసలు పోయి పొట్ట చేతిలో పట్టుకొని కూలీ నాలి కోసం వివిధ జిల్లాలకి, పక్క రాష్ట్రాలకు కూడా వలస వెళ్లే అతిపెద్ద జిల్లా కర్నూలు జిల్లా. లక్షలాది మంది వలస పోతారు ప్రతి సంవత్సరం కూడా. వాళ్ళ బిడ్డల్ని వదిలిపెట్టడానికి వాళ్ళతో పాటు తీసుకెళ్తే కూలు పోతుందని అక్కడే హాస్టల్ ఏర్పాటు చేసుకోవాలంటే హాస్టల్ దుస్థితి భయంకరంగా ఉండడానికి రూములు లేవు. ఎప్పుడు పెచ్చులు పడతాయో తెలియదు, ఎప్పుడు ఫ్యాన్లు ఇరిగి పడతాయో తెలియదు, కింద గచ్చులన్నీ విరిగిపోయిన పరిస్థితి, టాయిలెట్లు చిన్న బిడ్డలకు లేని పరిస్థితి, ఆడబిడ్డలైతే ఇంకా ఇబ్బంది పడే పరిస్థితి. ఈ రకంగా ఉన్నప్పుడు ఈ మధ్య కాలంలో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నా నియోజకవర్గంలో 3 హాస్టల్ని 76 లక్షల రూపాయలు ఖర్చు పెట్టి మేము తయారు చేసుకున్నాం. దాంతో కనీసం 500 మంది ఆడబిడ్డల్ని లేదా బీసీ బిడ్డల్ని, ఎస్సీ బిడ్డల్ని ఈరోజు చదివించుకోగలుగుతున్నాను నా నియోజకవర్గంలో. ఈ రోజు ఆయన చెబుతుంటే నాకు చాలా ఆనందంగా ఉంది. మేము హాస్టల్ని తీసుకొని పెద్ద ఎత్తున తయారు చేసి ఇస్తామండి, మాకు ఆ పని కూడా అప్పచెప్పారు అంటే నాకు ఇంకొక సంవత్సరంలో ఎంతమంది ఆడబిడ్డల్ని, ఎంతమంది వెనుకబడిన తరగతి బీసీలను, ఎస్సీ ఎస్టీలను, పేదల్ని చదివించుకునే అవకాశం ఈ రాష్ట్రంలో వస్తుందని తెలిస్తేనే నాకు చాలా ఆనందంగా ఉంది.